ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి ఆ, మన స్త్రీ శక్తి, మా కాకినాడ నియోజకవర్గంలో చాలా కాలం నుండి రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి, మంచి మనిషి శ్రీమతి వంగా గీత గారిని మాట్లాడవలసిందిగా కోరుకొంచున్నాను.
అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు కాదు ఇన్ని ర్యాంకులు కొట్టి ఇన్ని పోస్టులు కొట్టింది, మేము మేం కొట్టాం. నిజంగా చాలా ఆనందం, చాలా ఆనందం, చాలా సంతోషం, చాలా చాలా హ్యాపీ. తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం, ముఖ్యంగా అందరికన్నా ఈ ఇన్స్టిట్యూట్ తరఫున శ్యామ్ గారు, శైలజ్ గారు యొక్క కళ్ళల్లో ఆనందం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. కంగ్రాచులేషన్స్, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్, పిల్లలందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్, హృదయపూర్వక శుభాకాంక్షలు. చాలా చాలా సంతోషంగా ఉంది మా అందరికీ. అందరూ కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఒక ట్రైనింగ్ అవ్వాలి అన్నా, ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలన్నా, ఇప్పుడు ఎమ్మెల్యే గారు గుర్తు చేశారు మీకు, ఒకటి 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 పది పది ఇరవై ఇరవై ముప్పై ఇట్లా చెప్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, వింటూ ఉంటారు. మీరు ఛానళ్ళు, మనం అందరం ఛానళ్ళు మారుస్తూ ఉంటాం. కానీ పేరు కోసం కాకుండా మీ జీవితాలు బాగుపడటం కోసం ఆశయాలకు అనుగుణంగా ఇన్స్టిట్యూషన్ రన్ చేయటం అంటే ఇది చాలా గొప్ప విషయం. మనం కూడా గర్వంగా చెప్పొచ్చు, ఢిల్లీలో ఆ ఇన్స్టిట్యూషన్ ఉంది, ఇక్కడ పలానా రాష్ట్రంలో ఈ ఇన్స్టిట్యూషన్ ఉంది, దీన్ని మీరు సివిల్స్ కొట్టాలంటే ఇక్కడికి వెళ్ళండి, లేకపోతే ఇది కొట్టాలంటే అక్కడికి వెళ్ళండి అని చెప్పే విధానాన్ని కన్నా మనకందరికీ గర్వకారణం. పోలీస్ డిపార్ట్మెంట్లో పోస్ట్ కొట్టాలంటే శామ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి అని చెప్పే విధంగా మనకి ఈరోజు ఇప్పటిదాకా శ్యామ్ గారు నాది కాకినాడ కాకినాడ అని చెప్తూ ఉంటారు. బట్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ శ్యామ్ గారు కాకినాడ అని చెప్తారు. ఊరికి పేరు తెచ్చేవాడు గొప్ప, తనకి తను పేరు తెచ్చుకునేవాడు, తన ఇంటికి పేరు తెచ్చేవాడు, తన ఇంటి పేరుకు పేరు తెచ్చేవాడు, వీళ్ళు ఎంత ముఖ్యమో తన ఊరికి తన రాష్ట్రానికి పేరు తెచ్చేవారు కూడా అంత గర్వకారణం. అటువంటి shyam institute మన కాకినాడలో ఉండడం నిజంగా మా అందరికీ గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
పిల్లలందరూ ఆదర్శంగా తీసుకోవాల్సింది. ఒక వ్యక్తి వ్యక్తిగానే ఉంటారు, ఒక శక్తిగా మారటానికి ఎంతో తపన అవసరం, ఎన్నో త్యాగాలు అవసరం, ఎంతో పట్టుదల అవసరం, ఎన్నో అడ్డంకులు వస్తాయి, ఎన్నో అవరోధాలు వస్తాయి, ఎన్నో అపనిందలు వస్తాయి, ఎన్నో వెనక్కి లాగే పరిస్థితులన్నీ వస్తాయి. అన్నింటినీ తెగించుకుని ఎవరు ముందుకొస్తారో వారే విజేతలవుతారు. ఆ విధంగా శ్యామ్ గారు ఈరోజు ఆ కుటుంబం మరి ఈ విధంగా మంచి ఇంతమందికి నిజంగా మీకు అందరికీ కూడా మేమేం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇక్కడికి చాలామంది పేరెంట్స్ వచ్చి ఉన్నారు కాబట్టి మనమందరం కూడా ఒక్కసారి ఆల్రెడీ మీకు వివరించే ఉంటారు ర్యాంకులు ఎన్ని వచ్చాయనే దాని మీద. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు వందల పదకొండు ఎన్నమ్మా నాలుగు వందల పదకొండు పోస్టులకి నోటిఫికేషన్ పడితే మన గ్రేట్ shyam institute తరపున మూడు వందల నలభై మూడు మంది సెలెక్ట్ అవటం అంటే మామూలు విషయం కాదు. అలాగే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఏ రామచంద్రారెడ్డి మేల్లో, మరి ఫీమేల్లో కూడా కొట్టాలి ఆ అని ఒక్కసారి ఓఎస్కోట కృష్ణవేణి. ఓ మా అమ్మాయిలు కూడా అన్నింట్లో ఫస్ట్, మీతో పాటు మేం కూడా ఫస్ట్. శ్యామ్ గారు మా మహిళలకు కూడా ప్రోత్సాహం ఇస్తున్నందుకు మీకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాలుగు జోనుల్లో జోన్ ఫస్ట్ ర్యాంక్, జోన్ ఫిమేల్లో టాప్ ర్యాంక్ మనకే వచ్చింది. సివిల్ ఎస్ఐలో మూడు వందల పదిహేను మంది రాస్తే టాప్ ర్యాంకులు ఏడు మనకే వచ్చాయి. ఇప్పుడు చెప్పాలి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మనమే. అట్లాగే ఆర్ఎస్ఐలో తొంభై ఆరు మంది రాస్తే అందులో టాప్ నైన్ ర్యాంక్స్ కూడా మనమే. ఒక్కసారి స్టూడెంట్స్ అందరూ లేచి నిలబడండి ఈసారి. One two three, one two three, తప్పట్లు కొట్టండి. One two three, yes, గట్టిగా. ఇంకా మీరు కూడా కూర్చోచ్చు, కూర్చున్న వాళ్ళందరూ ఇంకా గట్టిగా వినిపించాలి. ఇవి శ్యామ్ గారికి శైలజ్ గారికి అంకితం, మీ ఇద్దరికీ అంకితం. రండి సార్, మీ స్టాఫ్ అందరికీ అంకితం, మీ shyam institute స్టాఫ్ అందరికీ అంకితం. ఇది రియల్లీ గ్రేట్. shyam institute లో ఉన్న ట్రై అందరు మాస్టర్లకి, అందరి స్టాఫ్కి ఇంకా ఓ.
Really great, really great, really great. Congratulations, congratulations. ఇది ఎప్పుడూ మర్చిపోవద్దు. మీకు ఒక్క మాట చెప్పి తెలిసాను, మీ అందరూ కూడా ట్రైనింగ్ అయ్యి ఉద్యోగాలు సంపాదించి వెళ్ళిపోవటం కాదు. ఈ ట్రైనింగ్లో మీరు నేర్చుకున్నదేంటి, ఒక్క స్ఫూర్తి తీసుకోవాలి. ఇవాళ శ్యామ్ గారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో, శైలజ్ గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉంటే వాళ్ళు కూడా గెజిటెడ్ ర్యాంక్ వెళ్ళి వేల కొలది శాలరీస్ తీసుకుని ఉంచేవారు. ఒక్కటి బాగా శ్రద్ధగా వినండి పిల్లలందరూ కూడా. ఒక వెయ్యి కోట్లు పెట్టి ఫ్యాక్టరీస్ పెట్టినా, లేకపోతే ఇంకొక బిజినెస్ పెట్టినా, ఇంకేమిటో ఏదైనా పెట్టినా, ఓన్లీ వాళ్ళకి, వాళ్ళ వర్గానికి, లేకపోతే ఈ సమాజానికి కూడా కొంత ఉపయోగపడినా, ముఖ్యమైన విషయం ఏంటంటే మానవ సంపదని సరైన వ్యక్తులుగా తీర్చిదిద్దడం అనే shyam institute అనే ఫ్యాక్టరీ చాలా ముఖ్యమైనది. మానవ వనరుల అభివృద్ధి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అందరూ నిస్సత్తుగా, నిర్లిప్తతగా, నిర్వేదంగా ఉండిపోవడానికి వీల్లేదు. పిల్లలందరూ బాగా చదువుకోవాలి. ఎందుకు విద్య కోసం మీకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే ఈరోజు మన ఇన్స్టిట్యూషన్ చూస్తే మీకు అందరికీ తెలుస్తుంది. మీ అందరికీ చెప్పేది ఒక్కటే, జీవితం చాలా ముఖ్యమైనది. సెల్ ఫోన్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, లేకపోతే రకరకాలుగా అన్నీ ఉండొచ్చు. ఇవన్నీ మన జీవితంలో భాగం మాత్రమే, మన జీవితం మాత్రం కాదు. మన జీవితం, మన ఆలోచన, మన మన పట్టుదల, మన త్యాగం అన్నీ కూడా మనల్ని నిలబెడతాయి. శ్యామ్ గారిది ఒక్కటి నచ్చింది ఎమ్మెల్యే గారు చెప్తే, సెల్ ఫోన్ ఉండడేమోనని చెప్పి. నిజంగా గ్రేట్. ఎందుకంటే మీరు ఒక దీక్షలో ఉంటారు, ఆ దీక్ష ఎక్కడ తప్పడానికి వీల్లేదు. ఇప్పుడు ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా మనకి ఉపయోగపడాలి. నిజంగా నేను అనుకుంటాను, నా బ్యాగు నాకు ఒక అటెండర్ ఉండేవారు, మోసుకొచ్చేవారు. కానీ నేను మా మా స్కూలు రూములు నేనే తుడిచేదాన్ని. స్కూల్లో నేను స్కూల్ పీపుల్ లీడర్ అయ్యాను. అట్లాగే జూనియర్ కాలేజీలో the best N C C cadet నేను. డిగ్రీ కాలేజీలో కంట్రీలోనే the best NCC వాలంటీర్గా తెచ్చుకున్నాను నేను, అవార్డు తెచ్చుకున్నాను నేను. నా ఆలోచన ఒకటే ఉండేది, నాకు ఎన్సీసీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది, రాష్ట్రపతి పెరేడ్లో నడవాలని ఉండేది. బట్ అప్పుడు అవకాశం రాలేదు. ఇంటర్మీడియట్ తర్వాత ఆ యూనిట్ ఎత్తేశారు. బట్ భగవంతుడు, దేవుడు నాకు వేరే రకంగా అవకాశం ఇచ్చాడు. ఎన్సీసీ పెరేడ్లో పాల్గొనే అవకాశం మాత్రమే కాదు, ఎన్సీసీ పెరేడ్ రాష్ట్రపతి మొత్తం పెరేడ్ చూసే అవకాశం ఎంపీగా నాకు ఇచ్చాడు.
ఎవరి జీవితాల్లో ఎవరికి ఎట్లా అవకాశాలు వస్తాయో ఎవరూ చెప్పలేం. మీ యూత్ అందరికీ నేను చెప్పేది ఒక్కటే, తల్లిదండ్రులందరికీ నేను చెప్పేది ఒక్కటే, పిల్లల్ని బాగా చదవండి, మంచి ర్యాంకులు తెచ్చుకోండి, మంచి మార్కులు తెచ్చుకోండి, ఉద్యోగం తెచ్చుకోండి అని చెప్పడం మాత్రమే కాదు, సత్సంబంధాలు మెయింటైన్ చేయాలి. ఎక్కడ చదువుకున్నామో అక్కడ మర్చిపోకూడదు, ఆ మాస్టర్ని మర్చిపోకూడదు, తల్లిదండ్రులు మర్చిపోకూడదు, స్నేహితుల్ని మర్చిపోకూడదు అనే విషయాలన్నీ కూడా మీరు పిల్లలందరికీ చెప్పాలి. వాళ్ళు మీ కుటుంబంతో సమాజంతో కట్టుబడి ఉండేలాగా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది మన ఉనికి, ఇది మన నేల, ఇది మన ఊరు, ఇది మన ప్రాంతం, మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మేరా భారత్ మహాన్ అన్నట్టుగా మన ప్రాంతం మనకు ముఖ్యం అనే విధంగా మీరు అందరూ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. వెపన్లో ఉన్న బుల్లెట్లన్నీ మనమేం ఉపయోగపడవు. వెపన్లో ఉంటాయి, ధైర్యాన్ని ఇస్తుంది, బట్ ఎయిమ్ రీచ్ అవ్వదు. ఎయిమ్ రీచ్ అవ్వాలంటే మన ఎయిమ్ కరెక్ట్గా ఉండాలి. మన టార్గెట్ ఏదో దాని మీద నుంచి దృష్టి మళ్ళకూడదు. ఇప్పుడు షూటర్స్ అందరూ పాల్గొంటారు, బట్ టాప్ షూటర్స్ ఎవరుంటారు? ఎవరు ఎయిమ్ రీచ్ అయ్యగలిగితే వాళ్ళే టాప్లో ఉంటారు. మీ ఇన్స్టిట్యూట్లో అందరూ ట్రైనింగ్ అవుతారు. సెలెక్ట్ అవ్వని వాళ్ళు వాళ్ళేమి తక్కువ అని కాదు, బట్ ఎక్కడో గురి తప్పింది, ఎక్కడో కొంచెం లోటు వచ్చింది. ఒకే క్లాసులో అందరికీ ఒకటే పాఠం చెప్తారు. ఒకటికి నైంటీ సెవెన్ వస్తుంది, ఒకటి సిక్స్టీ సెవెన్ వస్తుంది, ఒకటి ఫిఫ్టీ వస్తుంది. చెప్పిన మాస్టర్ది తప్పు కాదు, అదే అదే క్లాసులో అందరికీ చెప్తారు, అదే పాఠం అందరూ చదువుతారు. బట్ ఎవరు రీచ్ అవ్వగలుగుతారంటే ఎవరు గ్రాస్ప్ చేస్తారు, ఎవరు మైండ్లో ఉంచుకుంటారు, ఎవరు ప్రజెంట్ చేస్తారు. నేర్చుకున్నదంతా ట్రైనింగ్ కాదు. అయితే ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ సెలెక్ట్ అయిపోవాలి, బట్ అట్లా కాదు. ఎవరు ప్రజెంట్ చేయగలుగుతారు, ఎవరు పెర్ఫామ్ చేయగలుగుతారు, ఎవరు గోల్ రీచ్ అవ్వగలుగుతారు, వాళ్ళే రీచ్ అవ్వగలుగుతారు, వాళ్ళే సెలెక్ట్ అవ్వగలుగుతారు. కాబట్టి మీరందరూ కూడా నాకు ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. ముఖ్యమైనది ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ మంచివే, అన్ని డిపార్ట్మెంట్స్ ఈ సమాజం నడవడానికి, ఈ ప్రభుత్వాలు నడవడానికి ముఖ్యమైనది. అందులో law and order, police, home department చాలా ముఖ్యమైనది. అన్ని డిపార్ట్మెంట్లు అన్ని అన్ని సమయంలో ఉంటాయి, బట్ కష్టం వస్తే వచ్చేది పోలీస్ డిపార్ట్మెంట్. మీరు ఒక్కటి గమనించండి, తుఫాన్లు వస్తాయి, సైక్లోన్లు వస్తాయి, సునామీలు వస్తాయి. సునామీ వచ్చిన ప్రాంతాన్ని నుంచి ప్రజల్ని బయటకు తీసుకొస్తూ ఉంటారు. ఎవరు? డిఫెన్స్, పోలీస్, వీళ్ళు లోపలికి వెళ్తారు. అంటే ప్రమాదంలోకి వెళ్ళి అక్కడున్న ప్రజల్ని బయటకు తెస్తారు. అంటే ఎంత గ్రేట్ జాబో చూడండి.
చావును ఎదిరించి బయటికి ప్రజల్ని కాపాడేది ఎవరంటే పోలీస్ డిపార్ట్మెంట్. భగవంతుడి దయ వల్ల నాకు చాలా ప్రాంతాలు, సియాచిన్ బోర్డర్కి వెళ్ళాను నేను, నేపాల్ బోర్డర్కి వెళ్ళాను నేను, చైనా బోర్డర్కి వెళ్ళాను, ఎడారిలో వెళ్ళాను, అడవిలో వెళ్ళాను, మంచు ప్రాంతంలో వెళ్ళాను, అన్ని బోర్డర్స్ చూశాను. నిజంగా సాష్టాంగపడి దండం దండం పెట్టాలి అక్కడ ఉండే ఆ బార్డర్ సెక్యూరిటీ వాళ్ళకి. చీకటి, ఏమీ కనపడదు, ఏమీ వినపడదు, ఎవ్వరూ ఉండరు. వాళ్ళు కష్టమో పడుతున్నారనో వాళ్ళు అన్నీ చేశారనో కాదు, నిజంగా త్యాగం చేస్తున్నారు వాళ్ళు. కుటుంబాలను వదిలి ఏమీ లేకుండా కూడా అక్కడ మన కోసం సెక్యూరిటీ కాస్తున్నారు. అటువంటి మన కోసం వాళ్ళు మనం కాపాడుతున్నారు కాబట్టి ఇక్కడ మనం స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. అందుకే నేను పార్లమెంట్లో కూడా చాలామంది సెలెక్ట్ చేసుకోరు, బట్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. Parliamentary standing committee on home home committee member నేను. ఎందుకంటే బార్డర్ సెక్యూరిటీకి సంబంధించిన నిధులన్నీ మంజూరు చేసే అవకాశం మాకు వస్తుంది. ఆడవాళ్ళ రక్షణ గురించి చర్చించే అవకాశం మాకు వస్తుంది. చిన్నపిల్లల రక్షణ గురించి చర్చించే అవకాశం మాకు వస్తుంది. భారతదేశం మొత్తం మీద సెక్యూరిటీ గురించి చర్చించే అవకాశం మాకు వస్తుంది. అందుకనే నేను హోమ్ కమిటీ తీసుకున్నాను. ఆ అవకాశం నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ విధంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇంకొక మూడు నెలల్లో కంప్లీట్ కాబోతుంది. ఐదు సంవత్సరాలు హోమ్ కమిటీ ద్వారా భారతదేశంలో ఉండే రక్షణకు మేము కూడా పార్టిసిపేట్ చేయగలిగాను. నేను సంతోషం నాకు ఉంది అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ఇంకొక మాట చివరగా ముఖ్యమైనది, ఎమ్మెల్యే గారి సపోర్టు తప్పకుండా శ్యామ్ ఇనిస్టిట్యూట్కి శ్యామ్ గారు ఒక సోదరుడుగా ఉంటుంది. మొన్నే ముఖ్యమంత్రి గారిని శైలజ గారు, శ్యామ్ గారు మేమందరూ కలిసినప్పుడు చాలా అభినందించారు శ్యామ్ గారిని. అభినందించి మీరందరూ మీరిద్దరు వెళ్ళండి, చక్కగా అందరితో మాట్లాడండి, అందరికీ అభినందనలు నా తరపున కూడా తెలియచేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. వారి ముఖ్యమంత్రి గారి తరపున మీకు అభినందనలు, ఆశీస్సులు కూడా తెలియజేస్తూ శ్యామ్ ఇనిస్టిట్యూట్కి సంబంధించి ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పారు. ఎమ్మెల్యే గారికి అత్యంత సన్నిహితులు, ఆయన అత్యంత ఇష్టమైన వ్యక్తి, ప్రేమించే వ్యక్తి శ్యామ్ గారు అని చెప్పి వారిద్దరికీ మంచి అనుబంధం ఉందని వచ్చేటప్పుడు కూడా నాకు అనేక సార్లు చెప్పడం జరిగింది. ఇంకొక వ్యక్తి సోదరులు మన కాకినాడ రూరల్ శాసనసభ్యులు మా ఇద్దరికి కూడా చెప్పి పంపించడం జరిగింది. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అందజేయమన్నారు నా ద్వారా. వానికి అత్యంత ముఖ్యమైన పని ఉండి ఫ్యామిలీ అందరూ వేరే క్యాంపు వెళ్ళడం వల్ల ఆయన రాలేకపోయారు. మళ్ళీ ఇంకొక కార్యక్రమంలో వచ్చి తప్పకుండా పాల్గొంటానని చెప్పి వారు చెప్పడం జరిగింది. పిల్లలందరికీ మా సోదరులు కురసాల కన్నబాబు గారు, కాకినాడ రూరల్ శాసనసభ్యులు వారి తరపున మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను. నాకు మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం ఇచ్చిన శ్యామ్ గారికి, మా సోదరులు శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర నమస్కారాలతో సెలవు తీసుకుంటాను.
మహిళ వ్యక్తి కాదు శక్తి అని యావత్ మహిళా లోకానికే నిరూపించినటువంటి ఆమె మాటల తోటాలతో మనల్ని మంత్రముగ్ధుల్ని చేసి చైతన్యాన్ని తీసుకువచ్చినటువంటి మా ఎంపీ గారు వంగా గీత విశ్వనాథ్ గారిని మా చిరు సన్మానాన్ని తీసుకోవలసిందిగా కోరుతున్నాం. మహిళా శక్తి మా ఇన్స్టిట్యూట్కి శైలజ మేడం గారు కాబట్టి మా సన్మానాన్ని స్వీకరించినందుకు కృతజ్ఞతలు madam. Thank you madam, thank you.